నమస్తే అండి. చూసారు కదా, మన తాడిపత్రి నుంచి మనం ఎగ్జాక్ట్గా ఒక 12 to 13, 13 కిలోమీటర్ల దూరంలో కొండపైన నేచర్ ఎలా ఉంటుందంటే చాలా పీస్ఫుల్గా ఉన్నటువంటి క్లైమేట్ ఇది. ఇక్కడ మనం వెళ్తున్నటువంటి ప్రదేశం ఆలూరు కోన, అంటే జలపాతం. సంవత్సరంలో ఎన్ని ప్రతి ఒక సెకండ్ కూడా వాటర్ ఆగకుండా అక్కడ ప్రవహిస్తూనే ఉంటుంది. దీన్ని తెలుసుకోవడానికి చాలామంది అదే ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి, మనం అది వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది చాలా అది అంతుచిక్కని రహస్యం. బట్ ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం, ఆ ప్లేస్కి వెళ్తున్నాం. ఆలూరు కోన water falls. ఈ నేచర్ మొత్తం చూడండి, మనం అక్కడ కనబడుతుంది తాడిపత్రి మొత్తం చూడండి టోటల్.
టోటల్ తాడిపత్రి టౌన్ మొత్తం ఎంత బ్యూటిఫుల్ వ్యూ. రండి, మీరు వస్తే తాడిపత్రి నుంచి ఖచ్చితంగా, మీరు తాడిపత్రికి వస్తే ఖచ్చితంగా వచ్చి వీడియో చూడండి. సో పదండి నాతో కలిసి అక్కడికి వెళ్దాం. అక్కడ ఎటువంటి వాటర్ కానీ, ఎటువంటి ఫాల్స్ కానీ, ఎటువంటి రాక్స్ కానీ ఉన్నాయో చూపిస్తాను. లెట్స్. చూశారు కదండి, ఇదంతా మనం టాప్లో ఉన్నాం, ఆలూరు కోన టాప్. రండి కూడా మీకు ఇంకో కోన చూపిస్తాను. నిదానంగా జాగ్రత్తగా రండి. ఎప్పుడన్నా మీరు మీ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎంజాయ్ చేయడానికి మంచి అనువైన ప్లేస్. చూడండి, ఇక్కడ రాక్స్ అవి ఉంటాయి, జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా దిగాలి, లేదంటే కింద పడే అవకాశం ఉంది. చూడండి వాటర్, నిజంగా ఆ స్మెల్, ఆ సౌండ్ వినండి, వాటర్ సౌండ్ వినండి. వినపడుతుందా సౌండ్, వాటర్ సౌండ్? నిజంగా అక్కడి నుంచి వస్తుంది వాటర్. అసలు ఎక్కడి నుంచి వస్తుందో ఇంతవరకు ఒక మిస్టరీ అన్నమాట, ఒక రహస్యం, తెలియని రహస్యం. అది నిజంగా ఒక అద్భుతం. తాడిపత్రి నుంచి కేవలం 13 కిలోమీటర్ల దూరంలో ఇలాంటి సన్నివేశం చూశారు కదండి. ఫ్రెష్ వాటర్ ఎలా ఎప్పుడు ఫ్లోట్ అవుతూనే ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, కానీ ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అసలు అది మీరు ఇక్కడికి వచ్చి చూస్తే తప్ప మీకు ఆ అనుభూతి రాదు. మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ ఇక్కడికి ఎప్పుడన్నా విహారయాత్రకు ఖచ్చితంగా వస్తే ఈ ఆలూరు కోన జలపాతం ఖచ్చితంగా ఎంచుకోండి. This is the most visitable place, చూడాల్సిన ప్రదేశము I think.
చిన్న చిన్న చేపలు, ఆ ఫ్రెష్ వాటర్ చూడండి, మీకు కనబడుతుందా? చిన్న చిన్న చేపలు చాలా అద్భుతంగా. అంటే ఇంకో విషయం ఏంటంటే అక్కడక్కడ బాటిల్స్ ఉన్నాయండి, వాటర్ బాటిల్స్ కానీ ఈ ప్లాస్టిక్. దయచేసి ఈ ఎన్విరాన్మెంట్ని పాడు చేయొద్దండి. ఎవరైనా వస్తే మీ వేస్ట్ని కూడా మీతో పాటు క్యారీ చేయండి. ఎందుకంటే ఈరోజు మన నేచర్ని కాపాడాలంటే ఈ ప్లాస్టిక్ని ఏదైతే ఉందో దాన్ని మనం అవాయిడ్ చేయాలి. ఒక చోట వేసి లేకుంటే తను మీరు వచ్చిన వాళ్ళు మీతోనే తీసుకెళ్ళండి. నేచర్ని మాత్రం మనం ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది చేయకూడదు అనమాట. సరే వెళ్దాం, ముందరికి వెళ్దాం. అలాగే ఇటు వచ్చేయండి, చూడండి, ఇటు చూడండి. అంటే వాటర్ అనేది పాయలు పాయలుగా రాళ్ళ మధ్య ఒక దారిని ఏర్పరచుకొని పాయలు పాయలుగా ఎలా మన కిందికి ఫ్లోట్ అవుతుందో మనం ఇక్కడ గమనించవచ్చు. సో తర్వాత ఇది మన రాయలసీమ అండి. రాయలసీమ అంటే ముందుగా గుర్తొచ్చేది మీకు రాళ్ళసీమ అంటారు. కాదండి, రాళ్ళసీమలో కూడా నిరంతరం ప్రవహించేటటువంటి ఒక వాటర్ ఫాల్. దీన్ని ఆలూరు కోన రంగనాథ స్వామి టెంపుల్ ఉంది కింద, అది కూడా చూపిస్తాను. దాని గురించి మళ్ళీ మనం వీడియో చేద్దాం. ఈ వాటర్ ఫాల్ ఆలూరు కోన జలపాతం అంటారు. మీరు ఎనీ టైం రండి, ఎప్పుడైనా రండి, చాలా పీస్, ఎప్పుడు ఎనీ టైం వాటర్ ప్రవహిస్తూనే ఉంటుంది. సో మనం వెళ్దాం, కిందికి వెళ్దాం. వాటర్ టెస్ట్ చేస్తున్నామండి, ప్యూర్ వాటర్ తాగొచ్చండి. మంచి మినరల్స్ ఉన్న వాటర్ ఇది. Definitely you have to visit, visit చేయండి. చలో మనం టాప్ ఆఫ్ the టాప్లో ఉన్నాం. మనం కింద టెంపుల్తో పాటు తర్వాత అక్కడ మన కోనను కూడా చూపిస్తాము, పదండి. ఒకసారి చూద్దాము ఎంత లోతుందో చూడండి ఒకసారి. సుమారుగా ఉంటుందండి, ఒక 5-6 అడుగులాగా ఉంటుంది. సో లోతే ఉంటుంది. బట్ ఈ వాటర్ అన్ని మళ్ళీ మనం కిందికి వెళ్తూనే ఉంటాయండి, టాప్ ఆఫ్ the కిందికి, అంటే చాలా కిందికి వెళ్తాయి. సో వెళ్దాం, మనం అక్కడికి కూడా వెళ్దాం, చలో.
సార్ అక్కడ మీకు దూరంలో టెంపుల్ కనబడుతుంది. ఎంత గ్రీనరీ ఉంది. అండ్ ఇది ఆలూరు కోన రంగనాథ స్వామి దేవస్థానం అండి. ఇక్కడ చాలా ఫేమస్ దేవస్థానం, చాలామంది ఇక్కడికి వస్తారు. సో దీని గురించి కూడా మనం వీడియో మళ్ళీ చేద్దామండి. మనం ఫస్ట్ కోనకి వెళ్దాం. అదే జలపాతానికి వెళ్ళే దారి అయితే ఇటు. తర్వాత ఇక్కడ అన్ని రూమ్స్ అండి, చాలా బాగా డెవలప్ చేశారు. ఒకప్పుడు ఇవన్నీ లేకపోయి ఉండే, చాలా బాగా డెవలప్ చేశారు. తర్వాత ఇది దేవస్థానం అండి లోపల. రండి. అలాగే మనం కిందికి వెళ్దాం రండి, ఫాలో అవ్వండి. చూడండి మొత్తం అక్కడ కింద మొత్తం చెట్ల కింద మొత్తం వాటర్ ప్రవహిస్తుంది. ఇక్కడ ఎవరైనా స్టే చేయాలంటే మామూలుగా స్టే చేస్తారండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. చింత చెట్టు అండి, ఎంత భారీ వృక్షమో చూడండి. దాదాపుగా దీనికి ఒక 50-100 ఏళ్ళు పైన ఉండొచ్చు అనుకుంటా. ఇంత పెద్ద చెట్లు ఒకసారి చూడండి, పైకి చూపించండి. మొత్తం ప్రకృతిలో మనం ఉన్నామండి.
పదండి, అలాగే ముందుకు వెళ్దాం. Follow me guys. చూసుకోండి, జాగ్రత్తగా రండి ఇటు సైడ్. సో వర్షాలు పడినాయి కాబట్టి చెట్లు ఏపుగా పెరిగాయి. ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది. ఒక స్మాల్ సైజ్ ట్రెక్కింగ్, ఒక స్మాల్ సైజ్ ట్రెక్కింగ్ చేయాలి. రండి. My God, నిజంగా ఒక మంచి అనుభూతి వచ్చిన. సో ఇక్కడ నుంచి చూస్తే ఒకసారి దూరంగా టెంపుల్ కనపడుతుంది చూడండి. మనం ఇంచుమించు ఆ గోపురం హైట్లో ఉన్నాం. ఇంకా మనం పైకి వెళ్ళాలి. తర్వాత మీరు కింద చూస్తున్నది water fall. అది మీరు గమనిస్తే మీకు సౌండ్ వస్తూ ఉంటుంది. చలో వెళ్దాం. అలాగే ముందుకు మనం ఇలా నడుచుకుంటూ కింద బండలు ఉంటాయండి, రాళ్ళు రప్పలు, జాగ్రత్త చూసుకొని వెళ్ళాలి. చూసుకొని రండి. చిన్న సైజు మనం కొండను ఎక్కుతాం అనమాట, కొండను ఎక్కినట్లే ఉంటుంది. Hey come come come. So చూడండి సరే, నిజంగా ఎంత పీస్ఫుల్గా ఉంటుందో క్లైమేట్. వా, ఎంత ప్రశాంతంగా ఉంది కదా. బట్ జాగ్రత్త అండి. అలాగే విషపురుగులు, పాములు అలాంటివి కూడా ఉంటాయి, చూసుకొని రండి. వావ్, ఇది చూడండి, చుట్టూ తాటి చెట్లు. ఇవి తాటి చెట్లు అండి ఇవన్నీ. ఈ రాక్స్ చూడండి, బండలు, ఈ water falls.
తర్వాత ఒక చిన్న, అంటే నేను చిన్నప్పటి నుంచి నేను వింటున్న కథ అండి, ఏంటంటే ఇక్కడ ఆలూరు కోనలో ఏదో గుప్త నిధులు ఉన్నాయి, దానికోసం ఒక పాము అనేది ఇక్కడ కాపలా కాస్తుంది అనేది. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు కానీ, బట్ చరిత్రకారులు ఇక్కడికి వచ్చి హిస్టరీ దాన్ని పరిశోధన చేసి ఖచ్చితంగా దొరుకుతుంది. సో వినపడుతుంది క్లియర్గా water falls చూడండి ఎలా వెళ్తున్నాయో. మనం ఇందాక వెళ్ళాం కదా, అక్కడ నుంచి పైనుంచి డౌన్కి వెళ్తున్నాయండి వాటర్. వావ్, అద్భుతంగా ఉంది కదా. తర్వాత అలాగే వచ్చేయండి, పచ్చని చెట్ల మధ్య, పచ్చని కొండల మధ్య ఇలా మనం నడుచుకుంటూ వెళ్తుంటే ఈరోజు ఎంత ఎనర్జెటిక్గా ఉందంటే, యాక్చువల్గా వీడియో చేయడం కోసం ఎర్లీ మార్నింగ్ వచ్చానండి. నేను నా టీం బాబా కలిసి ఎర్లీ మార్నింగ్ వచ్చాం. చూడండి, చిన్న సైజ్ అంటే ఒక మనం మన ఇంట్లో బాత్ ఉంటుంది చూసారా, హాట్ బాత్ కానీ కూల్ బాత్ కానీ ఇంట్లో స్నానంతో అలాగే ఎంత ప్రశాంతంగా ఉందో. అలాగే రండి, చివరగా ఇంకొకటి ఉందండి, అది చూపించి మీకు. నిజంగా అద్భుతం కదా తాడిపత్రి. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే తాడిపత్రి ప్రజలకు మాత్రమే కాదు, ఈ చుట్టుపక్కల అందరికీ ఈ ప్లేస్ గురించి తెలియాలి. అందరూ వాళ్ళ ఫ్యామిలీస్ తోటి, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వచ్చి ఇక్కడ బాగా ఎంజాయ్ చేసి మనశ్శాంతిగా ఆధ్యాత్మికంగా టెంపుల్ కానీ ఉంది అక్కడ, టెంపుల్ చూసుకొని ఇక్కడికి వచ్చి హ్యాపీగా గడపండి. మీ లైఫ్లో మెమరబుల్ మూమెంట్స్ని సేవ్ చేసుకోండి. ఎందుకంటే జీవితం చాలా చిన్నదండి, ఎప్పుడు ఏదైనా అనుకుంటే చేసేయాలి. అదే ఇంకా మనం ఇంకా ముందుకు వెళ్దాం. ఇదేం పెద్ద విషయం కాదండి. మీరు తాడిపత్రికి రండి, తాడిపత్రి నుంచి డైరెక్ట్గా మీకు బస్ స్టాండ్ నుంచి బస్సు ఉందండి. దర్గా తలారి చెరువు అంటే ప్రతిరోజు 3 to 4 times bus నడుస్తుంది. లేదంటే మీకు బైక్, కార్ కానీ ఆ రూట్ మ్యాప్ ద్వారా వచ్చేయచ్చు. సో నిదానంగా, so can see, wow amazing. So అలాగే ఒక అడ్వెంచర్ టైప్ ఆఫ్లో ఉంటుంది ఈ ట్రెక్కింగ్. ట్రెక్కింగ్ మీరు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకే చాలా రోజులైంది కదండి వచ్చి, నాకే ఎలాగో అలసటగా అనిపిస్తుంది. వాటర్ వస్తూనే ఉంటుంది వాటర్. అసలు అక్కడ నుంచి ఇలా కిందికి మనం పైకి ఎక్కుతున్నాం, వాటర్ ఫ్లోట్ అవుతూనే ఉంటుందండి. రండి, ఇది కూడా ఒక type of fall, water fall అండి. వావ్, కాసేపు కూర్చుందాం రండి ఇక్కడ.
ఫైనల్గా నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, మన తాడిపత్రి పరిసర ప్రాంతాల్లో స్థానికంగా ఒక పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి, వాటిని ఎక్స్ప్లోర్ చేద్దామనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నానండి. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. డెఫినెట్లీ ఒకవేళ ఈ వీడియో వీలైనంత వరకు షేర్ చేయండి. తర్వాత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సబ్స్క్రైబ్ చేయండి నేను అనట్లేదు, బట్ ఈ వీడియోని, ఈ ఆలూరు కోన వాటర్ ఫాల్స్ని చాలామందికి మీకు తెలియని వాళ్ళకి చాలామందికి పంపించండి. ఇదొక ఆధ్యాత్మికంతో కూడినటువంటి ఒక పర్యాటక ప్రాంతం. ఇక్కడ చూడండి, చూసారు నా బ్యాక్ సైడ్ వాటర్ నడుస్తుంది. వాటర్ 24 అవర్స్ సంవత్సరంలో ప్రతి రోజు వాటర్ ప్రవహిస్తూనే ఉంటాయి ఇక్కడ. సో స్టే ట్యూన్, మరి తర్వాత మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you.